అధికారం కోసం, ఉనికి కోసం ఎంతకు దిగజారుతారో పిఠాపురం జనసేన నేతలను చూస్తే తెలుస్తోంది. తమ రాజకీయ లబ్ధి కోసం జనసేన నేత తంగెళ్ల శ్రీనివాస్ అమాయక దళిత యువకుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. కత్తులకు సాన పెట్టించడానికి వెళ్తున్న యువకులను ఆపి మాట్లాడించి దొంగచాటుగా కెమెరాల్లో వీడియోలు తీసి హత్యాయత్నం చేశారంటూ దొంగ ప్రచారం చేశారు. తనకు సింపతి రావడానికి అమాయక యువకుల జీవితాలను బలి చేశాడు. ఈ తల్లి ఆవేదనకు సమాధానం ఎవరు చెప్తారు?
అమ్మగారినండి నేను. మా పిల్లలు పెయింట్ పనికి అనేసి అక్కడ కార్యాలయం ఆఫీస్ కేసి వెళ్ళారు సార్.
హాస్పిటల్ ఉంది కదన్నా, అక్కడ వర్క్ చేస్తున్నాం, పెయింటింగ్ వర్క్.
వెళ్తే మీరు ఓటు దేనికి వేస్తారా అనేసి పిల్లల్ని ఆపేయడం జరిగిందంటండి.
కత్తులు పొద్దున పెడుతున్నారంటే చెట్టు కొట్టడానికి కత్తి ఉంది సార్. దాన్ని పొద్దున పెట్టడానికి తీసుకుని వచ్చాం. వెళ్ళిపోతుంటే ఇక్కడ అన్న అంటే మాట్లాడుతున్నాం. అన్న కత్తి ఏంటి తమ్ముడు అని అడిగితే ఇలా పొద్దున పెట్టడానికి తీసుకెళ్తున్నాను సార్ అంటే, దేనికి దేని కొట్టేస్తాను అడిగితే ఇలాగ జనసైనిక సార్, మా జనసైనికులు అంటే సరే అమ్మా నేను కంగ్రాచులేట్
తీసుకున్నాం, బాగా మాట్లాడాం. అర్ధగంట సెకండ్ ఇచ్చి మాట్లాడాడు. మాట్లాడితే ఇలా ఓటేయండి మీరు, మీరే తమ్ముడు, మీరుంటున్నారు గెలుతుంది అన్నాడు.
పిల్లలకి తెలియదండి ఏ విషయంలో తెలియకుండానే పొద్దున్న మాకు కూడా తెలియకుండానే పేపర్లోను టీవీలోను మొత్తం అంతా పడుతుంటే మా ఇంటి పక్క వాళ్ళు వచ్చి మీ అబ్బాయి ఫోటో పేపర్లో పడింది, ఏటో జనసేన కార్యాలయం మీద కత్తులతో హల్చల్ చేశారనేసి మీ పిల్లలు వేశారన్నారు. ఈ పిల్లలు తెలియకుండా పొద్దున్న కూడా ఆఫీస్ పక్కకే వెళ్ళారండి పనికి కూడా.
రోజు కూడా మార్నింగ్ అక్కడే వర్క్ వెళ్ళాం, చూసాం కూడా అన్న వస్తారని మాట్లాడదాం అంటే అన్న రాలేదు ఈరోజు వర్క్. సీగారు వచ్చారు, సీగారికి చెప్తే ఇలా అయింది.
అలా చాలా చాలా కామెంట్లు వచ్చాయి కానీ ఏం పట్టించుకోలేదు అంత అలాగా. సర్లే అంతా తెలిసిన ఉంటారు కదా పోలీసులు అలా చూసుకుంటారు, నేను చేసిందో చేయలేదని చెప్పి వదిలేము అంతే.
ఇన్స్టాగ్రామ్లో వచ్చిన పోస్టులు బట్టి మీకు ప్రమాదం ఉందని మీరు భావిస్తున్నారా?
భావిస్తున్నాను మరి. ఎందుకు భావించాలి మరి? ఇన్స్టాగ్రామ్ లో అంతమంది అన్నా సరే ఎక్కడన్నా సరే దొరికితే ఇప్పుడు కానీ మనం చంపేస్తే ఇప్పుడు ఎవరు రెస్పెక్ట్ అండి, ఎవరు అడుగుతాడు, ఎవరిని అడగలేము.
ఇప్పుడు కొత్తగా ఓటు హక్కు కూడా మేము నమోదించుకున్నారండి పిల్లలకి జనసేనని కాపాడుకోవాలనండి. కానీ ఇంతవరకు ఇలా చేస్తారని అనుకోలేదు సార్. దయచేసి మా పిల్లల్ని కాపాడండి బాబు, ఇలా ఇరికించండి. మేము కష్టపడుకుండే వాళ్ళు మమ్మల్ని కాపాడండి దయచేసి.
అతనే మళ్ళీ మళ్ళీ వీడియో తీసి మళ్ళీ పెట్టాలని ఇదంతా మేము తప్పుడుగా అర్థం చేసుకున్నాం, ఇదంతా మా వాళ్ళే, ఇదంతా ఇలా కాదని.
తన కొడుకు బంగారు భవిష్యత్తును నాశనం చేశారని బాధపడుతున్న ఈమెకు ఎవరు భరోసా ఇవ్వాలి? చదువుకునే వారిపై అక్రమ కేసులు పెట్టి వారిని బలి చేసే ఇలాంటి వారిని ప్రజలు కాదు కదా, తమ పార్టీ నాయకుడు కూడా క్షమించడు. పవన్ కళ్యాణ్ గారు తంగెళ్ల శ్రీనివాస్ లాంటి మోసగాళ్లను ప్రోత్సహిస్తారా? విలువతో రాజకీయాలు చేస్తాననే జనసేనాని ఇలాంటి వారికి మద్దతిస్తాడా?
నా పేరు పండు అశోక్ కుమార్, పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుని. ఈరోజు పిఠాపురంలో ఎవరో జనసేన నాయకులకి పై హత్యా ప్రయత్నం జరిగితే దానికి ఇద్దరు దళిత యువకులను బాధ్యులను చేస్తూ పొద్దుటి నుంచి పోలీస్ స్టేషన్లో ఉంచడం చాలా దారుణం. వారు ఏదో కూలి పని చేసుకోవడానికి చెట్లు నరుక్కోవడానికి కత్తులు పట్టుకెళ్తుంటే వీరే హత్యా ప్రయత్నం చేశారనే భావంతో ఇక్కడ తీసుకొచ్చి ఆ ఫుటేజ్ను జనసేన నాయకులు ఇవ్వడం కూడా చాలా తప్పు. వారికి నిజంగా వారిపై కక్ష ఎవరికి ఉందో వాళ్ళపై ఒక కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి రావాలి. కానీ ఇలాంటి చిన్న చిన్న కుట్రలు చేసి తమ ప్రాతినిధ్యాన్ని ప్రాబల్యాన్ని పెంచుకోవడం ఏ పార్టీకి మంచిది కాదు. దళితులపై ఇలా వివక్ష చూపడం జనసేన నాయకులకి శ్రీన్ అనే అతను కంప్లైంట్ ఇచ్చారని తెలిసింది. ముందు ఇటువంటి కార్యక్రమాల నుంచి బయటకు వస్తే మీకు, మీ పార్టీకి, మీ నాయకత్వానికి కూడా మంచిదని నేను హెచ్చరిస్తున్నాను. అలాగే ముందు ముందు కూడా ఈ కుర్రాళ్లపై ఎటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రయత్నించినా మాత్రం మాల మహానాడు ఉపేక్షించదని కూడా మీడియా ముఖంగా మీకు హెచ్చరిస్తున్నాను.
నీచ రాజకీయం కోసం దళిత యువకుల జీవితాలను బలి చేస్తున్న తంగెళ్ల శ్రీనివాస్ లాంటి నాయకులతో సమాజానికి ప్రమాదకరం. దళిత సంఘాలు సైతం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. దళితులతో రాజకీయ లబ్ధి పొందాలనుకునే వారిని తరిమి కొట్టాల్సిన సమయం ఇది. ప్రశాంతమైన పిఠాపురంలో హత్య రాజకీయాలకు తెరతీసిన వారికి తగిన బుద్ధి చెప్పాల్సిందే.